ఆంధ్రప్రదేశ్ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఘనంగా ప్రారంభించామని, బీజేపీ సామాన్యులను సైతం నాయకులను చేసిందని బీజేపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో బుధవారం ఉదయం మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన జిల్లాలకు బీజేపీ అండగా ఉంటుందన్నారు. సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాన్ని తప్పుబట్టారు విష్ణువర్ధన్ రెడ్డి. నేరుగా వచ్చి విజయవాడ చూడకుండానే ఎన్డీఏ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం సరికాదని తెలిపారు. 12,000 మంది ఎన్ఆర్ఎఫ్ సిబ్బంది ప్రాణాలకు తెగించి బెజవాడ ప్రజలకు తోడుగా ఉన్నారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో అనేక చెరువుల కబ్జాలే ఈ విపత్తులకు ప్రధాన కారణమని ఆరోపించారు. వరద ప్రభావం తగ్గిన 90 రోజుల్లోనే నష్టపరిహారం చెల్లించడానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
వారసత్వ రాజకీయాలు కాకుండా సిద్ధాంతపరమైనటువంటి జవసత్వ రాజకీయాలకు బీజేపీ వేదిక. అనేక మంది అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి నేటి నరేంద్ర మోడీ గారి వరకు సాధారణమైన వ్యక్తులు ఈ పార్టీలో ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, పార్టీ అధ్యక్షులుగా, ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి చరిత్ర ఒక బీజేపీకి మాత్రమే ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయ సాధన ఆలోచనకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పరిపాలన చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బలమైన రాజకీయ పార్టీగా తయారు కావడానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియ మరో 40 రోజుల పాటు కొనసాగుతుంది. దీనికి పార్టీ శ్రేణులందరూ కూడా ఉత్సాహంగా ఈ రోజు నుంచి పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనకు ఈ వరదలు ఒక సవాల్ లాంటిది. ఖచ్చితంగా ప్రజల పక్షాన, బాధితుల పక్షాన మా ప్రభుత్వం అండగా ఉంటుంది. సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా చేయూతనిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రాష్ట్రంలో వరదలు సహాయానికి సంబంధించిన విషయంలో ఆర్థికంగా నిధులు కానీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రితో ఎప్పటికప్పుడు కేంద్రం అనేక విషయాల్లో మాట్లాడుతుంది. భారత ప్రధానమంత్రి సైతం ప్రతిరోజు కూడా ఆంధ్ర